కొమురవెల్లి వచ్చి మల్లన్న దర్శనం చేసుకొని ఇక్కడ గెలిచిన తర్వాత మళ్ళీ మల్లన్నను కలవాలనుకున్నా, మల్లన్న దర్శనం తీసుకోవాలనుకున్నా. ఢిల్లీలో ప్రమాణ స్వీకారం తర్వాత నిన్న రావడం జరిగింది. ఈరోజు ఇక్కడికి జనగాంలో ఉన్నటువంటి కొమురవెల్లి మల్లన్న దగ్గరికి వచ్చి ఈరోజు ఆశీర్వాదం తీసుకొని మొట్టమొదటిసారిగా మీ అందరితోటి కూడా చర్చ చేద్దాం. ఎందుకంటే మేము పార్లమెంట్లో ఓతు తీసుకున్న రోజే రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని అందరిని ఎంపీలను, కొత్త ఎంపీలందరినీ కూడా urban development ministry, defence ministry, తర్వాత highways, roads and surface transport మినిస్ట్రీల దగ్గరికి మమ్మల్ని తీసుకుపోవడం జరిగింది. మా అందరికీ ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు ఎంపీలందరికీ, మనము గత ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకురావాల్సిన నిధుల పైన ఒక వైఖరి లేకుండా పనిచేయడం వల్ల కొన్ని కోట్ల రూపాయల నిధులు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనం తీసుకురాలేదు, అక్కడే అవి ఉండిపోయినాయి. ఎస్పెషల్లీ అర్బన్ డెవలప్మెంట్ మినిస్ట్రీలో కానీ, అంటే మున్సిపాలిటీల డెవలప్మెంట్కి. ఇప్పుడే అన్నతోటి మన ప్రతాప్ అన్నతోటి మాట్లాడుతున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి గత మున్సిపల్ చైర్మన్ సత్యనారాయణ గారు అందరూ కూడా ఇక్కడికి వచ్చినప్పుడు ఒకటే చర్చ ఏంటంటే, జనగాం మున్సిపాలిటీ కానీ చేర్యాల మున్సిపాలిటీ కానీ వీటన్నిటికీ ఫండ్స్ లేకపోవడం వల్ల గత ప్రభుత్వాలు డ్రైనేజ్ సమస్యలు కానీ, అక్కడ ఉన్నటువంటి డ్రింకింగ్ వాటర్ ఏదైతే ముఖ్యమైనది డ్రింకింగ్ వాటర్, డ్రింకింగ్ వాటర్ ఏదైతే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇంటికి కంపల్సరీ ఒక నల్ల ప్రతి వారికి మంచినీళ్ళు సప్లై చేస్తామని చెప్పి ప్రగల్భాలు పలికిరు, కానీ అవి అవి ఆచరణ పెట్టలేదు. కానీ మేమేందంటే ఇప్పుడు ముఖ్యమంత్రి వర్యులకు కూడా ఒక మంచి ఆలోచన ఉంది రాష్ట్రం మీద, రాష్ట్రాన్ని డెవలప్ చేయాలని. ఈ మున్సిపాలిటీలు ఎస్పెషల్గా మన పార్లమెంటు భువనగిరి పార్లమెంట్కి వచ్చేసరికి పదహారు మున్సిపాలిటీలు ఉన్నాయి. వీటన్నిటి మీద కూడా అర్బన్ డెవలప్మెంట్ మినిస్ట్రీలో చర్చ చేయడం జరిగింది. Urban development minister Manohar Lal Khattar గారు కూడా కంపల్సరీగా మీరు ఏమన్నా ఉంటే ప్రతిపాదనలు తీసుకురండి, మనం వీలైనంత మటుకు స్టేట్ గవర్నమెంట్కి సపోర్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. ఒక యువ ఎంపీగా అంటే మొట్టమొదటిసారిగా నాకు ఈ అవకాశం ఇచ్చిన భువనగిరి ప్రజలకు ఈ ఐదేళ్లలో నిన్న కూడా నేను వచ్చిన తర్వాత కూడా సమయం వేస్ట్ చేయకుండా మనకు అత్యంత ప్రతిష్టాత్మకమైన ఎయిమ్స్ హాస్పిటల్ని సందర్శించడం జరిగింది. భాటియా గారితో కూడా అక్కడ మాట్లాడి ఉద్యోగాలు కూడా మన భువనగిరి పార్లమెంటుకు సంబంధించిన వాళ్ళకే ఉద్యోగాలు రావాలని, వీలైనంత తొందరలో అన్ని ఆరోగ్య ఆరోగ్యానికి సంబంధించిన డాక్టర్లు స్పెషలైజేషన్లు స్టార్ట్ చేయాలని, ఏ పేషెంట్ కూడా మధ్యతరగతి కానీ బిలో పావర్టీ అంటే పేద కుటుంబాల నుంచి ఏ పేషెంట్ కూడా ఈ భువనగిరి పార్లమెంట్ పరిధిలో హైదరాబాద్ పోకుండా ట్రీట్మెంట్ కూడా ఎయిమ్స్లో జరగాలని, ఈ జూలై వాళ్ళు జూలై కొన్ని కన్స్ట్రక్షన్స్ కంప్లీట్ అవుతాయని చెప్పారు. కానీ నేను వాళ్ళకి డిసెంబర్ దాకా డెడ్ లైన్ ఇవ్వడం జరిగింది. డిసెంబర్ లోపు అన్నిటినీ అంటే రెండు ఏడు వందల యాభై పడకలు ఉన్నటువంటి హాస్పిటల్ని ఫుల్ ఫ్లెడ్జ్గా స్టార్ట్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పారు. అలాగే ఈ రోజు కూడా కొమరవెల్లికి వచ్చినప్పుడు ఇక్కడ చాలా మంది ఇక్కడ అయ్యగారులను కలవడం జరిగింది. ఇక్కడ ఉన్న సమస్యల మీద కూడా ఒక అవగాహన వచ్చింది. ముఖ్యంగా రైల్వే స్టేషన్ ఎన్నికల ముందు మూడు నాలుగు నెలల క్రితం నాకు తెలిసి ఇక్కడ శంకుస్థాపన చేసి రైల్వే స్టేషన్ కోసం. దాని మీద ఇమీడియట్ గా నేను కూడా కొన్ని రైల్వే సమస్యలు ఇటు జనగాం, భువనగిరి, ఆలేర్ల రోజు ఉద్యోగస్తులు హైదరాబాద్ పోయే వాళ్ళకి కొన్ని ట్రైన్లు ఆపుతలేరని చెప్పారు. వాటి మీద ఈ రోజు పార్లమెంటుకు పోతున్నా, నెక్స్ట్ మూడు రోజులు పార్లమెంట్ నడుస్తుంది కాబట్టి నాలుగో తారీఖు తర్వాత రైల్వే మీద ఒక అందరు మా నాయకులు అందరితో కూర్చొని ఏ నియోజకవర్గంలో ఏం సమస్యలు తీసుకొని సౌత్ సెంట్రల్ రైల్వే జనరల్ మేనేజర్ని కలిసిన తర్వాత ఢిల్లీకి వెళ్ళి రైల్వే మినిస్టర్ని కూడా కలిసి మన పార్లమెంట్లో ఉన్న రైల్వే సమస్యలు పరిష్కరించి కొమరవెల్లిలో ఉన్నటువంటి రైల్వే స్టేషన్ కూడా ఇమీడియట్ గా దానికి రావాల్సిన నిధులు తీసుకొచ్చి ఇక్కడ వర్క్ స్టార్ట్ చేయించే ప్రయత్నం చేస్తాం. ఇకపోతే ఇరిగేషన్కి ఇక్కడ సంబంధించి గతంలో హరీష్ రావు గారు మన మనకు రావాల్సినటువంటి నీళ్లను మలుపుకొని వాళ్ళ సైడ్ తీసుకెళ్లి ఆ తపాస్పల్లి రిజర్వాయర్ నుంచి రావాల్సిన నీళ్ళు ఇప్పుడు రంగనాయక సాగర్ నుంచి అన్న మనం నీళ్లు తీసుకొచ్చే ఉపాయం ఏదైనా ఉంటే ఇరిగేషన్ మీద కూడా ఇక్కడనే కాకుండా అటు నగర్కల్లు, తుంగతుర్తి అటు సైడ్ కూడా కొన్ని ఇరిగేషన్ ప్రాజెక్టులు సగంలో పెండింగ్. గత ప్రభుత్వం కాంగ్రెస్ ఉన్నప్పుడు కొన్ని కాలువలు ఒకటి రెండు కిలోమీటర్ల దూరం కాలువలు బునియాది కానీ కానీ అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణ వెల్లంలో కానీ అక్కడ ఉన్నటువంటి ఆసిఫ్ నగర్ కాలువల దగ్గర కొన్ని కాలువలు కంప్లీట్ చేస్తే చాలా వరకు రైతులకు న్యాయం జరుగుతుంది. వీటన్నిటి మీద కూడా ఒక అవగాహన, అంటే నేను కూడా కొత్తగా ఎంపీగా నిలబడ్డా, నాకు మా మా మిత్రులు సోదరులు ఒక ఎమ్మెల్యేలు ఇక్కడ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు ప్రజా సమస్యల మీద నాకు కూడా కొంచెం అవగాహన క్రియేట్ చేస్తే నేను కూడా డెఫినెట్గా నాకు ఈ అవకాశం ఇక్కడ మల్లన్న సమక్షంలో మీ ముందు మాట్లాడుతున్నా. ఎందుకంటే మల్లన్న ఆశీర్వాదంతో గెలిచిన ఈరోజు మల్లన్న సమక్షంలోనే ప్రెస్ వాళ్ళకు ఒకటే చెప్తున్నా, ఈ ఐదేండ్లు నిరంతరము ప్రజల కోసం కృషి చేస్తా. ఎందుకంటే ఎన్నికల ముందు వాగ్దానం చేయడం అనేది వేరు, ఎన్నికలలో గెలిచినాక కూడా ఒకటే చెప్తున్నా, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రజలకు ఇక్కడ భగవంతునికి అందరితోటి ఒకటే ఏంటంటే రానున్న ఐదు సంవత్సరాలు నేను కంటిన్యూగా ప్రజా సమస్యల పరిష్కారం దిశగా పనిచేస్తానని తెలియజేస్తున్నాను.
For more videos like this, subscribe Big T V channel.